ఉప్పల్ భగాయత్లో భారీ అగ్నిప్రమాదం. ప్రారంభోత్సవానికి ముందే బూడిదైన సోఫా వర్క్‌షాప్. హైదరాబాద్ ఉప్పల్ భగాయత్ పరిధిలో భారీ అగ్నిప్రమాదం సంభవించింది. స్థానిక లిమ్రా ఫర్నిచర్ అండ్ సోఫా వర్క్షాప్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వర్క్షాప్ ప్రారంభోత్సవానికి ముందే ఈ ప్రమాదం జరగడం విషాదకరం. వర్క్షాప్లో వెల్డింగ్ పనులు నిర్వహిస్తుండగా వెల్డింగ్ రవ్వలు ప్రమాదవశాత్తు అక్కడే ఉన్న సోఫా ఫోమ్కు అంటుకుని క్షణాల్లో మంటలు వర్క్షాప్ అంతటా వ్యాపించాయి. లోపల ఉన్న భారీ నిల్వ పరుపులు, ఫర్నిచర్ మెటీరియల్ పూర్తిగా దగ్ధమయ్యాయి. వర్క్షాప్ పక్కనే నివాస అపార్ట్మెంట్లు ఉండటంతో భారీగా పొగ కమ్ముకుంది. భయాందోళనకు గురైన అపార్ట్మెంట్ వాసులు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే హైడ్రా మరియు ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు శ్రమిస్తున్నారు. ప్రాణనష్టం తప్పినప్పటికీ భారీగా ఆస్తినష్టం జరిగినట్లు తెలుస్తోంది.
గ్లాసులు పగులుతాయి.